హాయ్ అండి అందరికీ. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా punarnava జ్యూసు తాగుతానని చెప్పి, ఇది జ్యూస్ తాగొచ్చు అని నేను తాగుతాను అని చెప్పాను కదా. చూడండి జ్యూసు తయారైంది. హాఫ్ గ్లాసు ఈ punarnava జ్యూస్కి ఒక టీ స్పూను తేనె వేసుకొని కలుపుతున్నాను. ఇట్లా తేనె వేసుకొని కలుపుకొని తాగుతా నేను. అంటే ఉదయం ఏం తినకముందు, బ్రేక్ఫాస్ట్ చేయకముందే ఇది తాగాలన్నమాట. అంటే ఉదయము పళ్ళు తోముకున్నాక వేడి నీళ్ళు అంటే గోరువెచ్చటి నీళ్ళు తాగుతాను 2 గ్లాసులు. గోరువెచ్చటి నీళ్ళు తాగినాక అరగంటకి ఇట్లా జ్యూస్ తాగుతాను అన్నమాట. ఇది punarnava. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇట్లా పూత వచ్చినది కూర వండుకోనికి పనికిరాదు, కానీ జ్యూస్ వేసుకోవచ్చును అని. అంటే జ్యూస్ వేసుకోవడానికి ఇట్లా చెట్టు మొత్తం అంటే చెట్టు యొక్క పంచాంగాలు, పంచాంగాలు అంటే వేరు, కాండము, స్టెమ్స్, ఆకులు, పువ్వులు అన్నీ వేసుకొని జ్యూస్ వేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా ఇది జ్యూస్ వేసుకొని ఖచ్చితంగా దీన్ని వేడి చేయాలి. ఇది ఒకటనే కాదు, మనం ఏ ఆకుల కషాయం తీసుకున్నా కూడా కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేయడం వల్ల ఇందులో ఉన్న చెడు వాయువులు ఏమన్నా ఉంటే గాలిలో కలిసిపోతాయి అన్నమాట ఆవిరి ద్వారా. అయితే కొంతమందికి గ్యాస్ వస్తుంది ఈ పచ్చి ఆకులు ఇట్లా జ్యూస్ చేసుకొని తాగితే. అందుకే పచ్చి తాగకూడదు, తినకూడదు, పచ్చి ఆకులు తినకూడదు అని అంటారు. కొంతమంది తులసి ఆకులు తిన్నా కూడా వాళ్ళకు గ్యాస్ వస్తుంది. అందుకే తులసి ఆకులు కూడా పడవు తిన్నా కూడా. కొంతమందికి ఏం కాదు కానీ కొంతమందికి పడవు. అందుకని తులసి రసాన్ని కూడా వేడి చేసుకొని తీసుకోవాలి. ఇట్లా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొని దాన్ని వడగట్టుకోవాలి. వడగట్టుకొని వేడి చేసుకొని తాగొచ్చు, లేదా వేడి చేసినాకైనా వడగట్టచ్చును. నేనైతే ఇట్లా మిక్సీ పట్టినాక వేడి చేసాను, వేడి చేసి వడగట్టుకున్నాను. ఇది మహిళల్లో వచ్చే రుగ్మతలకి, అంటే యూరినరీ ఇన్ఫెక్షను, వైట్ డిశ్చార్జు, వేడి, కొంతమందికి ఒళ్ళు చాలా వేడి ఉంటుంది, హీట్ ఉంటుంది, జ్వరము, ఇవన్నింటినీ తగ్గిస్తుంది. అసలు ఇది సర్వరోగ నివారిణి అంటారు, అందుకే punarnava అంటారు. అంటే మళ్ళీ కొత్తదనాన్ని తీసుకొస్తుంది అన్నమాట. ఏదన్నా జబ్బు వేసి మనకి ఏదన్నా అవయవం పాడైతే మళ్ళీ దానికి కొత్తదనాన్ని తీసుకొస్తుంది అన్నమాట. ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఒక పొంగు రావాలి. అట్లా ఇట్లా పొంగు వచ్చేదాకా వేడి చేయాలి. వేడి చేసి దీన్ని వడగట్టాలి. టీ జాలు కానీ వాటర్ జాలు కానీ, లేకపోతే ఏదన్నా మంచి క్లాత్లో అయినా వేసి మంచిగా పిండి తర్వాత దాంట్లో తేనె కలుపుకొని తాగుతాను నేను.
ఇది కొంచెము ఒగరు ఉంటుంది, అంటే ఘాటు ఉంటుంది. ఇది ఆయుర్వేదంలో వాడతారు. అంటే ఇది ఒక మెడిసిన్, మంచి మెడిసిన్ కనుక ఇట్లా ఘాటు ఉంటుంది అన్నమాట. అందుకే కొంతమంది అంటారు చెట్లవి తినకూడదు, చెట్లవి తాగకూడదు, పడతలేవు అని అంటారు. అయితే వేడి చేసి తీసుకుంటే ఏం కాదు, వేడి చేయకుండా తీసుకుంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకని మనము తిప్పతీగ రసం తాగితే చాలా మంచిది అని అంటారు కదా, ఆ తిప్పతీగను కూడా ఇట్లా మిక్సీ పట్టుకొని వేడి చేసుకొని తాగితే ఏం కాదు, వేడి చేయకుండా తాగితే ఇబ్బంది. ఇదైతే తాగినాక తెల్లారే తెలిసిపోతుంది మనకు, జ్వరం ఉన్నా కూడా, వేడి ఉన్నా కూడా, ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఇది తాగినాక తెల్లారే మనకు తెలిసిపోతుంది. ఇందులో తేనె వేసుకొని తాగొచ్చు, తేనె లేకుండా కూడా తాగొచ్చు. కానీ తేనె లేకుండా తాగితే కొంచెం కష్టమవుతుంది తాగడం, కొంచెం ఘాటు ఉంటుంది కనుక. అసలు ఫస్ట్ టైం తాగేటప్పుడు ఎక్కువ తాగద్దు. ఫస్ట్ ఫస్ట్ తాగేటప్పుడు కొంచెం ఒక స్పూన్ తాగాలంతే. మొదలుపెట్టిన రోజు ఇట్లా గ్లాసుడు గ్లాసుడు మొదలే తాగద్దు, తాగితే కొంచెం తిప్పినట్టు అవుతుంది తలలో, ఎందుకంటే అలవాటు లేదు కదా. అందుకని అసలు మనకి చిన్నప్పటి నుంచి ఇట్లా ఆకులు తినడం అలవాటు ఉంటేనేమో గ్యాస్ ఫామ్ అవ్వడం కానీ ఇట్లా తల తిప్పడం కానీ ఉండదు. మనకి అలవాటు లేదు కనుక ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం కొంచెం తీసుకోవాలన్నమాట. ఇది పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ అయింది. ఇందులో నేను వాటర్ ఏం వేయలేదు, మొత్తం అదే కడిగి శుభ్రంగా కడిగి అందులో వేసి మిక్సీ పట్టాను. ఇంకొక మంచి వీడియోతోటి కలుస్తాను. అప్పటి వరకు సెలవండి. Thank you.